కాడు నీ అబ్బ సొమ్మ.
అకటకట ఇప్పుడు కూడా ఎంత పరాభవము జరుగుతున్నది. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నీవు నా అండ ఉండవైతివేమి స్వామి, నీవు నా అండ ఉండవైతివేమి.
ఏమిది పతి విధోరియా ఎవతీయు కానీ ఈ నెలంత సుశీలగా కానుపేందు కారణాంతరమున కారణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది. అదియునుగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియో ఉన్నది శలది స్వరము అయినను విచారించిన తప్పేమున్నది? పడపి పడపి యవ్వతే వీవు రాలు కరగా పోవుతున్నావు. నీ కొడుక
అవునయ్యా,
పాపము ఎత్తానగతించే ఎవ్వరు నీకు చుట్టము లేరా? ఈ నడిరేయి వంటగా ఎట్లు వచ్చితి శ్మశాన క్షానికి? చిత్రమయ్యడని రీతి వజంపు ఏచి ఫలమేమి? ఊరట పొంగుమా.
ఏది ఏమైనా ఇప్పుడు మౌనం వహించి కార్యము నెరవేరదు కాదు. ఇట్లు మాట్లాడి చూచెదను గాక. పురుషవరేణ్య నీవెవడబోయెనంగా మసనంబులో పల తిరిగెడు భూతనాథుడవో. దీన దశ కలలను కృషించుటకు నన్ను కరుణను గ్రహించుటకుగా అరుదేచిన సిద్ధమూర్తివో. పరమదయా నేవనిపై కొరగాని మహానుభావ కొరగాని భాగ్య దేవతనా.
నేను సిద్ధుడుగాను భూదేశుడుగాను ఈ వల్లకాడయందు కావుల కాయవాడను. సాహసము చేసి ఈ అర్ధరాత్రిన తోడులేక ఈ కాటికి ఎలా వచ్చితివి? నీ చరిత్రేమో ఎరింగింపము, వచ్చిన కష్టములు అనుభవింపకు చూతువు కదా.
అయ్యో, వచ్చిన కష్టములు ఎట్లు తీరగలవయ్యా, ఎట్లు తీరగలవు? అనగా అనగా యాతని విన్నవింపగలనయ్యా. రూళ్ళరు కళ్ళబాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడ్య చేసి ఈ దేహమొక్కని సొత్తోట తలచే ప్రాణముల్ బిక్కం పట్టుటే కాక ఏమని జీవితును? దిక్కుమాలి కడు హేయంబైన దాస్యంబునా. మహానుభావ, నేను ఈ కాశీపురంబున ఒక బ్రాహ్మణి ఇంట దాసినయ్యా, దాసిని.
దాసి, నీ పేరు?
అవునయ్యా. నా పేరు హంసనారి అందరయ్యా. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. వీని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెలాకు చాదులా తెమ్మని రేణియానా. అయ్యో అయ్యో నీ ఎడకరుదేరా నాదు దురదృష్టము చే పెనుపాము చేత ఈ కొడుకునకు ఈ నవాంగదునకు మరణము ఘటిల్లెనయ్యా. నే పడు దురవస్థ ఏమని పలుకుదు, దుఃఖము పొంగి పొల్లెడినా.